Welcome to D Y news.
అట్టహాసంగా ప్రారంభమైన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దాతలు, గ్రామ పెద్దలు శివ పంచాయతన విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. విగ్రహ దాతలతో పాటు గ్రామ పెద్దలు పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. medak జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం కూచంపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ శివ పంచాయతన విగ్రహాల పునః ప్రతిష్ట కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. సోమవారం నాడు రోజు గణపతి హోమం పూజలు మొదలయ్యాయి. ఆలయ ప్రధాన అర్చకులు శాస్త్రాల వేణు చంద్రశేఖర్ శర్మల లక్ష్మణ్ శర్మ, మధు పంతులు మాట్లాడుతూ శ్రీ ఆంజనేయ విగ్రహ ప్రతిష్ట జరుగుతుందని, ఈ కార్యక్రమం మూడు రోజులు జరుగుతుందని వారు మీడియాతో మాట్లాడారు. కూచన్పల్లిలో పురాతనం నుండి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని జీవనోద్ధారణగా పాత విగ్రహాలను తీసివేసి నూతన శివ పంచాయతీ రోజున విగ్రహాలను స్థాపన చేయటం జరుగుతుందని ఘనంగా ఈరోజు ప్రథమంగా గరుడయాత్ర, గణపతి పూజ, అగ్ని ప్రతిష్టాపన, నీళ్లలో విగ్రహాలను ఆదివాసం చేయటం జరుగుతుంది. నూతన కార్యక్రమం మంగళహారతులతో ముగుస్తుంది. రేపటి కార్యక్రమంలో ఆ విగ్రహాలను ధ్యాన ఆదివాసము, అక్షయ ఆదివాసము, ఫలాదివాసము చేసుకుంటూ అనంతరం మూల మంత్ర పుష్ప దివాస కార్యక్రమం చేయటం జరుగుతుంది. తదుపరి మూలమంత్రం యొక్క ప్రతిష్టలు చేసి ముగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విగ్రహ ప్రధానదాతలు భట్టు బాలకిషన్ రాజు, రఘు రామరాజు, మధుసూదన్ రాజు, వెంకటరామరాజు, ప్రభాకర్ రాజు, గ్రామ మాజీ సర్పంచ్ జెండాకాడి జంటకాడి దేవాగౌడ్, చన్నూరు నారాయణ రెడ్డి, కొంపల్లి సుభాష్ రెడ్డి, సీనియర్ జర్నలిస్టులు కర్ణం రామకృష్ణ, దమ్ము వెంకటేశం గౌడ్, బొజ్జన్న గారి నరేందర్ రెడ్డి, లింగంపల్లి శేఖర్ రెడ్డి, వడ్ల నవీన్ చారి, నాయకవాడి భిక్షపతి, నామా అశోక్, ఆకుల యాదగిరి, ఆకుల బాలకృష్ణ, భట్టు రామరాజు, ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్త బృందం, గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఉదయం నుండి గ్రామానికి చెందిన వివిధ యువజన సంఘాల యువకులు స్వచ్ఛందంగా పాల్గొని సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
ఉన్నది ఉన్నది. పూలు
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్ధరాజనామధేయస్య మణినామధేయస్య అంకురామరాజనామధేయస్య రఘురామరాజనామధేయస్య రూపాదేవి నామధేయస్య మధుసూదనరాజనామధేయస్య లక్ష్మీనామ్నీం వెంకటరామ లక్ష్మీనామ్నీం వెంకటరామరాజునామధేయస్య సుజాతానామ్నీం ప్రభాకరరాజునామధేయస్య
మణి రఘురామరాజు రూపాదేవి మధుసూదనరాజు లక్ష్మి వెంకట్రామ్ వెంకటరామరాజు సుజాత ప్రభాకర్ రాజు
రాధారాణి నామ్నీం
సందీప్ రాజు,
సందీప్ రాజ నామధేయస్య
ప్రదీప్ కుమార్ రాజు,
ప్రదీప్ కుమార్ రాజు నామధేయస్య శ్వేత నామధేయస్య నవ్య నామధేయస్య దిలీప్ కుమార్ రాజు నామధేయస్య
శ్వేత, నవ్య, దిలీప్ కుమార్ రాజు, నీమా నీమా
నీమ నామధేయస్య. మహ్యం సహకుటుంబినే మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచన అపేక్షమానాయ అద్య కరిష్యమానః కూచంపల్లి గ్రామసీమాయాం ఆంజనేయ స్వామి మందిర ప్రాంగణే శివపంచాయతన ప్రతిష్ఠా మహోత్సవ స్వస్తి పుణ్యాహ వాచన ఆఖ్యస్య కర్మణః పుణ్యాహం భవంతో భవంతో ఓం పుణ్యాహం ఓం పుణ్యాహం ఓం పుణ్యాహం స్వస్తయేవ.
సహకుటుంబినే మహాజనాన్ నమస్కుర్వాణాయ ఆశీర్వచన అపేక్షమానాయ అద్య కరిష్యమానః కూచనపల్లి గ్రామసీమాయాం ఆంజనేయ స్వామి మందిర ప్రాంగణే శివపంచాయతన ప్రతిష్ఠా మహోత్సవ పుణ్యాహవాచన ఆఖ్యస్య పుణ్యాహం భవంతు భవంతు.
కార్యక్రమం ఉన్నది. భక్తులు ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యి ప్రతిరోజు కూడా తన మన ధనముతో సహకరించినటువంటి వాళ్ళై సేవాభావంతోనూ ధనభావంతోనూ ఆ తర్వాత శారీరక భావంతోనూ అందరూ వచ్చినటువంటి వాళ్ళయ్యి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఎందుకంటే భగవత్ సేవ అన్ని దోషాలు హరిస్తుంది కాబట్టి భగవత్ సేవలో మనం కూడా భాగస్వాములమయ్యి అందరము తరించాలని చెప్పేసి ఈ భాగంగా ఈ విధంగా చెప్పడం జరుగుతున్నది. పవనసుత హనుమానకి జై శ్రీరామ్. నువ్వు చెప్పు. అదే చెప్పాలా?